చాలు చాలు. ఛార్జింగ్ లేదు. తను ఎప్పుడు అప్పుడు చెప్పిన ఛార్జింగ్ చేసి. Good morning sir.
Will collect. Okay.
Last madam.
Good morning.
Bhavani పెట్టండి పెట్టండి. సార్ పెట్టండి. ఇది ఇట్లానే కట్టండి.
జర తీసుకొస్తే టేబుల్ మీద సెట్ చేసి పెట్టాలి. ఈ ఒకటి ఎల్లో ఎల్లో ఇవ్వండి సార్, ఎల్లో ఫ్లవర్.
ఇగో ఎల్లో.
నాకన్నా మంచిగా వచ్చింది. అయితే ఇంకా పెద్దగా రావాలి.
Aunty. Sticks.
అందుకే లేట్ వచ్చిందండి యాక్చువల్గా.
ఆరెంజ్ ఇవ్వనా?
వేరే ఫ్లవర్స్ వేయడా? ఇంకా వేరే బతుకమ్మ ఫ్లవర్స్
లేవు మేడం మార్కెట్లో. ఇవి ఉన్నాయి మ్యామ్. పెడతాం.
తొందరగా వాడి. తెలుగింటి ఆడపడుచులందరికీ మాస్టర్ మైండ్ ఈ టెక్నో స్కూల్ తరపు నుండి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో ఈరోజు మన స్కూల్లో బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నామండి. సో తొమ్మిది రోజులు జరుపుకోవడం అనేది అసంభవం ఇన్ స్కూల్లో. సో కాకపోతే పిల్లలకి ఎలా బతుకమ్మ చేయాలి, అందులో ఏం వాడతారు, అసలు తొమ్మిది తొమ్మిది రోజులు ఎందుకు పూజిస్తారు, బతుకమ్మ గురించి తెలియడానికి కోసం ఈరోజు మన స్కూల్లో బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము. సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి దీనికి. ఆధ్యాత్మికంగా అంటే మన పురాణాల్లో చెప్పిన చాలా కథలు ఉన్నాయి. సో ముఖ్యంగా ఏంటంటే గౌరీ దేవతని పూజించడం వల్ల ఇంట్లో మన ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి అందరికీ బాగుంటుంది అని ఏటేటా మనం ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాము. అందులో తెలంగాణలో చాలా ముఖ్యమైన పండుగ ఈ బతుకమ్మ పండుగ. సో ఈ బతుకమ్మని మేము ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేసామండి. సో అన్ని రకాల పువ్వులు. సో ఫస్ట్ తొమ్మిది రోజులలో మొదటి బతుకమ్మ ఏంటంటే ఎంగిలి పూల బతుకమ్మ. అది చివరి రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. సో ఈరోజు మొట్టమొదటిగా మేము ఇక్కడ బతుకమ్మ తయారు చేయడం స్టార్ట్ అయిందండి. మా పిల్లలందరూ, పేరెంట్స్ అందరూ కలిసి వచ్చారు. సో ఆ ప్రారంభం అవుతుంది. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఆ, దీంట్లో తొమ్మిది రకాల పువ్వులతో వా ఆ, బతుకమ్మని పేర్చి, అంటే ఇది కోన్ షేప్లో ఉంటుంది. సో ఈ పేర్చి ఆ బతుకమ్మను నీళ్ళల్లో వదిలేయడం వల్ల ఏంటంటే బ్యాక్టీరియా ఏవైతే కి వర్షాల వల్ల క్రిములు ఏవైతే ఉంటాయో వాటర్ యానిమల్స్ పాడవ్వకుండా ఈ ఈ పువ్వులను అందులో వేయడం వల్ల నీ నీళ్ళు శుభ్ శుభ్రం అవుతాయి. సో అందుకే ఎవ్రీ ఇయర్ ఈ బతుకమ్మని జరుపుకుంటారు. గౌరీ దేవతను పూజించడం వల్ల అందరికీ తెలిసిందే, గౌరమ్మ అనగానే మంగళ గౌరీ అంటే మా ఆడపిల్లలందరూ తన హస్బెండ్ తన పిల్లలు బా బాగుండాలి అనేసి ఈ బతుకమ్మ పండుగ జరుపుకుంటారు.
తెలుగింటి ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బిందె తీసుక బామ్మ నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక బామ్మ నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, పగడి బిందె తీసుక బామ్మ నీళ్ళకు పోతే, పగడి బిందె తీసుక పగడితీ నీళ్ళకు పోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
నమస్కారం. మన రాష్ట్ర పండగ అయిన బతుకమ్మ పండగని మన స్కూల్లో జరుపుకోవడం సంతోషకరంగా ఉంది. బతుకమ్మ అంటే ఎవరో కాదు, గౌరీదేవిని మనం మన మనస్ఫూర్తిగా పూజించుకోవడం. దేవి నవరాత్రులలో దేవి నవ దేవిని ఎలా పూజిస్తామో అలానే మన తెలంగాణ సాంప్రదాయంగా బతుకమ్మని పూజించడం మన ఆడపడుచులకు సాంప్రదాయం. అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు.
ఈ మాస్టర్ మైండ్ సీ టెక్నో తరఫు నుంచి బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలంగాణ ప్రజలందరికీ మాస్టర్ మైండ్ ఈ టెక్నో నుండి బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల ప్రత్యేక పండుగ బతుకమ్మ. ఆడవారు అందరికీ ప్రీతికరమైన పండుగ బతుకమ్మ. అంటే పువ్వు పువ్వులతో పూజించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. తొమ్మిది రోజులు ఆడపడుచులు ఆడి పాడి సంబరాలు చేసుకొని బంధుమిత్రులతో కలిసి జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణ ప్రజలందరికీ మాస్టర్ మైండ్ సీ టెక్నో schools తరఫున అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!